యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపురం గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో ఆదివారం రోజున స్వస్తి శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఉగాది పండుగ ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపురం గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో ఆదివారం రోజున స్వస్తి శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది పండుగ ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థాన కమిటీ చైర్మన్ జాలిగామ చలపతిరావు మాట్లాడుతూ గ్రామ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ గుడిలో పూజలు నిర్వహించి పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏప్రిల్ నాలుగో తారీఖు నుండి ఎనిమిదవ తారీఖు వరకు ఐదు రోజులు జరగబోయే బ్రహ్మోత్సవాల వివరాలు తెలియజేశారు. ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రోజున జరగబోయే శ్రీరామనవమి రోజున శ్రీరాముని కళ్యాణ ఉత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. పురోహితులు వేణుగోపాలాచార్యులు పంచాంగ శ్రవణం చదివి గ్రామస్తులకు వినిపిస్తూ వర్షాలు ఎలా పడతాయి, ఈ సంవత్సరం ఏ పంటలు అధికంగా పండుతాయి, ఏ కార్తులలో వర్షాలు పడతాయని కార్తులను చదివి వినిపించారు. రాశి ఫలాలను కూడా చదివి రాబడి ఖర్చులను వివరాలను వినిపించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామస్తులు, మహిళలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దేవో గణేష్ మహారాజ్ కి ప్రారంభమవుతుంది. వృషభ రాశి ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ ఈ అక్షరాలు ముందుగా ఉన్న వాళ్ళు వృషభ రాశి వాళ్ళు. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథున రాశి కా కి కు కం గ ఛ కే కో హ ఈ అక్షరాలు ముందుగా ఉన్న వాళ్ళు మిథున రాశి వాళ్ళు. ఈ రాశి వాళ్ళకి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రాశి వాళ్ళు అవుతారు. వీరికి ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. సింహరాశి మా మీ మో మే మో టా టీ టు టే ఈ అక్షరాలు ముందుగా ఉన్న వాళ్ళు సింహరాశి వాళ్ళు. ఈ రాశి వాళ్ళకి ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, రాజపూజ్యం మూడు, రు రే రో త టీ టు టే ఈ అక్షరాలు ముందుగా ఉన్న వాళ్ళు తులారాశి వాళ్ళు. ఈ రాశి వాళ్ళకు ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు. రా ఈ అక్షరాలు ముందుగా ఉన్న వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు. ఈ రాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనుసు రాశి ఏ యో బాభి భూరా భార బే ఈ అక్షరాలు ముందుగా ఉన్నవాళ్ళు ధనుసు రాశి వాళ్ళు అవుతారు. ఈ రాశి వారి భూములు, పచ్చని భూములు, పచ్చని ధాన్యము, నల్లని భూములు, నల్లని ధాన్యము పండును. ప్రజలకు ఆకలి బాధ, యుద్ధ భయము అధికము, అగ్ని ప్రమాదములు అధికము. రాష్ట్రంలో కొత్త కొత్త పరిశ్రమలు వచ్చును. విద్యా విషయంలో ప్రభుత్వాల వారు మంచి శ్రద్ధ తీసుకొందురు. స్త్రీలు అన్ని రంగములలో గుర్తింపు పొందగలరు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం ఏర్పడును. వివిధ దేశములందు సఖ్యత లోపించును. వాహన రంగము, గృహ నిర్మాణ రంగము అభివృద్ధి అభివృద్ధిలో ఉండును. దేశ రుణశాతము అధికమగును. తుఫానులు, భూకంపాది ఉపద్రవాలు, రైలు, రోడ్డు, విమాన, నౌకా ప్రమాదములు అధికము. ప్రపంచ బ్యాంకు నందు ఒత్తిడులు అధికము.
గ్రామం గుండాల మండలం. మన గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఘనంగా జరుగుతుంది. ఈ ఉగాది పండుగ రోజున మనం ప్రతి సంవత్సరం కూడా ఈ కళ్యాణ పత్రికలను గ్రామ గ్రామస్తులకు, గ్రామ ప్రముఖులకు, మహిళలకు అందరికీ కూడా ఈ పత్రికలు, కళ్యాణ పత్రికలు పంచడం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క కళ్యాణ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా విజయవంతం చేయాలి. ఈ మన యొక్క దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి పరచాలని చెప్పి మీ అందరికీ కూడా సముఖంగా నేను నమస్కరిస్తూ గ్రామ ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. జై.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీమన్నారాయణ. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం, సీతారాంపురం గ్రామం, గుండాల మండలం. నేను ప్రతాపురం వేణుగోపాలాచార్యులు, ఇక్కడ అర్చకుడి. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా సీతారామచంద్ర స్వామి వారి దేవాలయంలో పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని భక్తులందరి సమక్షంలో నిర్వహించుకోవడం జరిగింది. ఇదే సందర్భంగా ఈ శ్రీరామనవమికి చేసే బ్రహ్మోత్సవాలకు సంబంధించి కరపత్ర ఆవిష్కరణ కూడా చేసుకోవటం జరిగింది. ఈ ఉగాది ఉగాది తర్వాత ఈ నాలుగవ తారీఖు నుండి బ్రహ్మోత్సవములు ప్రారంభమై ఎనిమిదవ తారీఖుతోని మాకు బ్రహ్మోత్సవాలు పూర్తవుతాయి. నాలుగవ తారీఖు నాడు అంకురారోపణంతో ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు, ఆరవ తారీఖు నాడు శ్రీరామనవమి కళ్యాణం జరిగి ఎనిమిదవ తారీఖు నాడు చక్రతీర్థము మహాపుష్పయాగంతో ఈ కార్యక్రమాన్ని ముగించుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తారు. ఇంకా కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేయాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో గరుడ ప్రసాదం తీసుకున్న వాళ్ళకి తప్పకుండా వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం కాని వారికి సంతానం కూడా అవుతుంది. కాబట్టి ఐదవ తారీఖు నాడు ఉదయం పది గంటలకు నిర్వహించబోయే గరుడ ప్రసాద కార్యక్రమంలో గరుడ గరుడ ప్రసాద కార్యక్రమంలో భక్తులు ఎక్కువగా పాల్గొని ఆ గరుడ ప్రసాదాన్ని స్వీకరించి సీతారామచంద్ర స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ. గత సంవత్సరం గరుడ ప్రసాదం తీసుకున్న వారికి ఇద్దరికి సంతానం కలగడం జరిగింది. ఇది నేను తర్వాత వారి పేర్లను ప్రకటిస్తానని చెప్తాను.